ఇది వచ్చేసి మన నెక్స్ట్ వీడియో అండి. సో ఇవేం శారీస్ సార్?
ఇది పిఠాపురం పట్టు అండి. ఇది
ఓకే, పిఠాపురం పట్టు, పేరు కూడా డిఫరెంట్గా ఉందండి. పిఠాపురం పట్టు శారీస్ అంటండి.
డ్యామేజ్ గీమేజ్ ఏది ఉండదండి. ఇందులో ఒక శారీ ఓపెన్ చేస్తానండి.
ఓకే,
ఇది యాక్చువల్గా అయితే రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్ముతారు మార్కెట్, కానీ ఎక్కడ రావు. ఇది ఏజెన్సీ మొత్తం అందే కదా, అందుకని మీరు రెండు వేలు చేసి కేవలం ఏడు వందలకే ఇస్తున్నాను మీకు.
కేవలం ఏడు వందల రూపాయలకేనంటండి. చాలా తక్కువ ప్రైజే, రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ మనకి పట్టు శారీస్ అండి, పిఠాపురం పట్టు. బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ స్టైల్ అయితే వచ్చింది. శారీస్ అయితే చూడండి.
బార్డర్ చూడండి,
ఓకే, బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి పీకాక్స్ తో. ఇవి రెండు సేమ్ కలరు,
ఆ రెండు బార్డర్స్ డిఫరెంట్ బార్డర్.
రెండు బార్డర్స్ మళ్ళీ డిఫరెంట్ గా ఉన్నాయి. సేమ్ కలర్ వచ్చిన బార్డర్ అయితే మీకు డిఫరెంట్ గా వచ్చేసిందండి. పిఠాపురం పట్టు శారీస్ అండి. మనకి ఆల్ ఓవర్ అంతా మనకి పీకాక్స్ తో అయితే పీకాక్స్ అండ్ లీవ్స్ తో వచ్చేసింది. ప్రతిది కూడా మీకు డిఫరెంట్ డిజైన్. ఇక్కడ చూడండి, మూడు శారీస్ నాలుగు శారీస్ వేశారు. మీకు ప్రతిదీ డిఫరెంట్ గా ఉంది డిజైన్ వచ్చి. దీనికి వచ్చేసి మనకి ఎలిఫెంట్స్ వచ్చినాయి. దీనికి కూడా మనకి సేమ్ పీకాక్స్ అండి. మనకి చాలా బాగుంటాయండి ఈ శారీస్ అన్ని కూడా. మనం ఫెస్టివల్స్ కి కానీ, లేకపోతే టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు కానీ, లేదా ఏదైనా ఫంక్షన్స్ కి కానీ వేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
కంచి పట్టు చీర పనికిరాదండి, అదన్నా జాగ్రత్త ఉతుక్కోవాలి, జాగ్రత్త తీసుకోవాలి.
అవును,
దానికన్నా ఇలువైన చీర పిఠాపురం పట్టు, ఎలా వాచ్ చేసినా ఏమవుదు.
మనం పట్టు శారీస్ అంటే చాలా పర్టికులర్ గా వాష్ చేసుకోవాలండి. ఇవైతే మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. ఎలా వాష్ చేసుకున్నా మీకు ప్రాబ్లం అయితే ఉండదండి. ప్రతి దానికి మీకు బార్డర్ అయితే చూడొచ్చు. బార్డర్ అయితే బాగా హైలైట్ గా ఉందండి. ప్రతి శారీకి కూడా మీకు వచ్చేసి శారీస్ అన్ని కూడా పట్టు శారీస్ మనకి ఇవన్నీ కూడా ఆఫర్ కింద కాబట్టి హాఫ్ ప్రైజే ఇచ్చేస్తున్నారండి. చాలా చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైజెస్ కే ఇచ్చేస్తున్నారు కాబట్టి ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా కస్టమర్స్ కి రీచ్ అవ్వాలి. ఫస్ట్ థింగ్ మనకి లాభం కాదు, కస్టమర్స్ రీచ్ అవ్వాలి, రావాలి అన్న ఒక చిన్న ఇంటెన్షన్ ఏనండి. సార్ అయితే చాలా జెన్యున్ గా చెప్పేస్తారండి. ఎవరికైనా సరే ఇలా ఇలా ఉంటది, ఇలా అమ్ముకోవాలి, ఇలా డ్యామేజెస్ ఉన్నాయని మనకి ఎవరు పర్టికులర్ గా క్లియర్ గా చెప్పరండి. ఒక శారీలోకి రావచ్చు రాకపోవచ్చు అని. సార్ అయితే ప్రతిదీ మీకు క్లియర్ గా చెప్తారండి. ఇలా డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు ముందుగానే క్లియర్ గా మెన్షన్ చేస్తారు. మీకు శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తారు. సో అందరికి కస్టమర్స్ కి రీచ్ అవుతుందండి. సో సార్ ఇంటెన్షన్ వైజ్ అయితే మాత్రం శారీస్ అన్ని కూడా మనకు చూస్తే మీకు ఎలా ఉన్నాయో కానీ వీడియోలో అయితే ఈ దగ్గర నుండి చూస్తే మాత్రం నాకైతే చాలా బాగా అనిపిస్తున్నాయండి శారీస్. బోర్డర్స్ కానీ మీకు బ్లౌజెస్ కూడా చూడండి, పెద్ద బ్లౌజ్ వచ్చిందండి.
One metre blouse,
పెద్ద చాలా అంటే చాలా పెద్ద బ్లౌజ్ వచ్చేసింది.
just cut చెంగు, ఇది స్టార్టింగ్ నుంచి వస్తుంది.
కట్టు చెంగు. ఓకే, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజెస్ కూడా మీకు చాలా పెద్ద సైజులో వచ్చింది. ఏ సైజు వాళ్ళకైనా పర్ఫెక్ట్ గా సెట్ అయ్యేటట్టు. మనకి all time favourite colour blue and pink అండి. లేడీస్ కి most favourite colour. So colours అన్ని కాంబినేషన్స్ కానీ అన్ని బాగున్నాయండి. మీకు ఒకే మోడల్కి వచ్చినా సేమ్ సేమ్ డిఫరెంట్. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి బోర్డర్ స్టైల్ అయితే మారిపోతుందండి.
ఒకటే కలర్ రెండు కావాలి మూడు కావాలని ఇస్తానండి ఉంటేనే.
ఓకే, అప్పటి వరకు స్టాక్ ఉంటే, మనం వీడియో పెట్టిన వెంటనే స్టాక్ ఉంటే మనకి మ్యాక్సిమం మన దాకా వస్తాయండి. మ్యాక్సిమం వీడియో పెట్టిన వెంటనే ఆన్లైన్లోనే బుకింగ్ అయిపోతూ ఉంటుందండి. కాబట్టి లోకల్ వాళ్ళు ఒకసారి కాల్ చేసి సార్ నాకు ఈ శారీ కావాలి పక్కన పెట్టండి అన్న పెడతారండి. కాకపోతే మీరు వెంటనే వచ్చి బుక్ చేసి తీసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. సో మా కస్టమర్స్ ఉంటారు లోకల్ వాళ్ళు, సార్ ఫోన్ చేసి ఉంచమంటే ఉంచుతారా సార్, ఒకసారి పక్కన పెడతారా? మ్యాక్సిమం ఆన్లైన్ బుకింగ్
ఆఫ్లైన్ వచ్చేస్తారండి ఎక్కువ. మన వీడియో ఆఫ్లైన్ వచ్చేస్తారు ముందు. మేము
వస్తుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు బిజీ ఏనండి.
మనీ వేసి పక్కన పెట్టి పెట్టేస్తాం, మాకు ఇబ్బంది లేదు.
ఓకే, మనీ వేసేసి పక్కకు పెట్టండి అని చెప్పినా సరే పెట్టేస్తారండి, మీకు ఇబ్బంది ఏం లేదు. సో మంచి శారీస్ అండి, మంచి కలెక్షన్. అసలు ఇవాళ కలెక్షన్ అంతా కూడా మనకి పట్టుగేనమాట. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అసలు మిస్ అయ్యారు అంటే మంచి మంచి శారీస్ని మనం మిస్ అయిపోయినట్టేనండి. శారీస్ అయితే మాత్రం అసలు చాలా బాగున్నాయండి. మనం చక్కగా ఒక మా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్తో కానీ పేరప్ చేసుకుంటే మనకు అసలు సూపర్ లుక్ అయితే వస్తుందండి. శారీస్ అయితే మీరు చూడండి, అసలు ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేకుండా ఇంత తక్కువ కాస్ట్కి వచ్చేస్తున్నాయి అండి. కేవలం ఏడు వందల రూపాయలేనండి. బల్క్గా తీసుకునే వాళ్ళకు కూడా ప్రైస్ తగ్గుతుందండి.
ట్వంటీ శారీస్ ఫిఫ్టీన్ శారీస్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
ట్వంటీ కానీ ఫిఫ్టీ కానీ శారీస్ కావాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. సో ఎప్పుడు బిజీగానే ఉంటుంది. మ్యాక్సిమం వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ చేసేసుకోండి. చక్కగా పది శారీలో, ఇరవై శారీలో, లేకపోతే ఫైవ్ శారీస్, మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అన్ని శారీస్ అయితే బుక్ చేసుకోండి. లోకల్ వాళ్ళు కూడా అస్సలు మిస్ అవ్వద్దండి. మనం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోవాలి, మళ్ళీ మనకి అవైలబుల్ ఉండదండి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్. కాబట్టి స్టాక్ అయితే చూస్తున్నారా, సార్ అయితే తీస్తూనే ఉన్నారు. అక్కడి నుంచి ఆ రోలోంచి ఇంకా శారీస్ వస్తూనే ఉన్నాయన్నమాట. నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. కలెక్షన్ మొత్తం వన్ డేలో కూడా సేల్ అయిపోతుందండి. సో అందుకే మీకు ముందుగానే నేను చెప్తున్నాను, కేవలం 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 ఏడు వందల రూపాయలేనండి. లోకల్ వాళ్ళు మన వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దని నేను చెప్తున్నానండి. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ కూడా చేయొద్దండి. స్కిప్ చేశారు అంటే కలెక్షన్ మిస్ అయిపోతామండి. సో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు నచ్చిన కలర్స్ బుక్ చేసుకోవడానికి మీకు ఐడియా ఉంటుందండి. ఏ కలరు, ఏ కాంబినేషను ప్రతిది కూడా మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారు కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చండి. మన మూడు నంబర్స్ ఉన్నాయండి. మీరు ఏ నెంబర్కి అయితే కాల్ చేస్తారో అదే నెంబర్కి మీరు ఫోన్పే అమౌంట్ కూడా సెండ్ చేయండి అని సార్ ఫస్ట్ నుంచి చెప్తున్నారు. సో ఒక నెంబర్కి మీరు ఫోన్పే చేసి ఇంకో నెంబర్కి మీరు ఆర్డర్ ప్లేస్ చేయొద్దండి. త్రీ నెంబర్స్ ఉన్నాయి, త్రీ నెంబర్స్ ఎనీ టైం బిజీగానే ఉంటాయండి. సో మనమైతే కొంచెం పేషెన్సీగా చూసుకోవాలి. సో ఎప్పుడు షాప్ బిజీ బిజీగా ఉంటుంది. ఈ కలర్ అయితే కూడా చాలా బాగుందండి. మనం ఇవి లాంగ్ ఫ్రాక్స్ అయినా బాగుంటుంది, మన లంగావోణిగా కూడా కన్వర్ట్ చేసుకుంటున్నారండి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
మనకి పళ్ళుని ఓని టైప్లో చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
మనీ అయితే ముందు ఎవరు దయచేసి వేయద్దు. ఎవరు ఉందో లేదో చెప్తాను, ఉంటేనే అప్పుడు మాకు మనీ వేయండి. ఎందుకంటే మీరు ఇచ్చిన సెలెక్ట్ చేస్తారు, అది ఉందో లేదో నాకు తెలియాలి కదా. ఇది ఉందంటే నాకు ఉందనుకోండి, మళ్ళీ మీకు కూడా పంపిస్తా సార్ కన్ఫామ్ అంటే అప్పుడు మేము మనీ వేయండి మేడం అంటాం, అప్పుడు మనీ వేయండి.
అంతే.
అందరు అయిపోతున్నాయి అయిపోతున్నాయి నేను చెప్పకుండానే మనీ వేస్తున్నారు.
చూసారా? అవును అవును.
అలా మనీ వేస్తే నాకు ప్రాబ్లం అవుతుంది, అండ్ మీకు ప్రాబ్లం అవుతుంది, మీ డబ్బుని కొట్టేస్తాం మళ్ళీ మాకు అవసరం లేదు.
ఓకే
అలా వేస్తే నాకు టర్న్ ఓవర్ పెరుగుతుంది.
ఓకే అర్థం చేసుకోండి.
దయచేసి అర్థం చేసుకోండి.
అసలు మనకు చెప్పాల్సిన పని లేకపోయినా సార్ చూసారు ఎంత చక్కగా చెప్తున్నారు. మీరు ముందు ఈ శారీ మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు సార్కి ఫోటో పంపిస్తే తిరిగి రిటర్న్ ఉంది అంటే వాళ్ళు పంపిస్తారండి. ఆ తర్వాతే మీరు మనీ సెండ్ చేయండి తప్పించి ముందే చెయ్యొద్దు అని కూడా మీకు ఎంత చక్కగా చెప్తున్నారండి. ఇంత మంచిగా మనకి ఎవరో చెప్పరండి. వాళ్ళకి ఏముంది మనీ వేసేయండి మేము బుక్ చేస్తామంటారు. సో సార్ అలా చెయ్యరండి. శారీస్ అయితే చూడండి టక్క టక్క ఫోల్డ్ చేస్తున్నారు సార్ అయితే. ఇంత ఫాస్ట్ ఫోల్డింగ్ వచ్చిందో శారీ లుక్ వైజ్ అయితే మాత్రం చూసుకోవచ్చు మీరు. చాలా బాగున్నాయండి శారీస్ కూడా, చాలా కంఫర్ట్గా ఉంటాయి మనకి. పార్టీస్ వేర్ కానీ లేకపోతే ఇలా ట్రెడిషనల్ లుక్ ఇవ్వడానికైతే మాత్రం ఈ శారీస్ పర్ఫెక్ట్ అండి. మనం కిడ్స్కి లాంగ్ ఫ్రాక్స్గా కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి. కేవలం ఏడు వందల రూపాయలే కాబట్టి మనకి పెద్ద అమౌంట్ కాదు. చాలా బాగున్నాయండి.
అవుట్ చేసి.
ఓకే, చాలా బాగున్నాయండి.